Hello guys, welcome back to my channel. So అన్నకైతే ఫస్ట్ నలుగైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ టైం నాకు ఎట్లా మా మేనత్త వేశారో ఈసారి కూడా తనే వేస్తానని చెప్పారు. సో ఇంకా మేమందరం అయితే కాచీపాలెం వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడ ఏంటంటే ముందు ప్రేయర్తో స్టార్ట్ చేశారు పెద్దమ్మ అండ్ సుందరబాబు అన్న. సో వాళ్ళైతే అసలు ఇలాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వరు, బట్ ఏంటంటే ఇంకా మన సాటిస్ఫాక్షన్ కోసం ఇవన్నీ వాళ్ళైతే ఇనీషియల్గా ఆయిల్ అండ్ పాలతో ప్రేయర్ చేసేసి పెళ్లి కుమారుడిగా ప్రతిష్ఠించారు. ఇంకా తర్వాత మా వాళ్ళు అందరూ కూడా అక్షింతలు వేసి బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా అలా అక్షింతలు వేశారు. యాక్చువల్లీ ఎవరెవరు వేయొచ్చు అంటే పెళ్ళైన వాళ్ళు వేయొచ్చు అంట. నాకు ఇంకా మా హస్బెండ్ కూడా పెళ్ళైన కేటగిరీలో పడ్డాం కాబట్టి వేయొచ్చు అని చెప్పారు, కానీ బట్ మేమైతే వేయలేదు. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ పులి అంటది అనమాట మా జన్ని. ఇంకా మా పెద్దమ్మ అయితే మా అన్నని తల వంచేస్తుంది. మా అన్న అయితే ఇంకా స్టార్ట్ అయిపోయిందిరా బాబు అన్నట్టు చూస్తున్నారు. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అయితే ఫుల్ ఎగ్జైట్ అయింది. నా ప్రధానం నలుగులో కూడా అంతే, నేను రెండు చేతులతో వేయాలా మా మమ్మీ దగ్గరికి వెళ్ళన్నా కానీ దిగలేదు. ఇంకా మా బావ అట్లనే పాపం ఎత్తుకొని వేస్తారు ప్రతి నలుగులో. ఇంక ఇక్కడ అందరూ అక్షింతలు వేసాక ఏంటంటే ఇంకా పసుపు ఏదైతే కలుపుతారో దాని అంతటిని పూస్తారు, అంటే దానివల్ల ఆ కళ కూడా వస్తుంది. ఇంకా ఈ పసుపులో అయితే కొంచెం పాలు పెరుగు కలిపి ఉంచారు ముందే. ఎందుకు అంటే లైక్ అందరికీ పసుపు పడాలని రూల్ లేదు కదా, కొంతమందికి ర్యాషెస్ వస్తాయి. ఇంక ఇక్కడ మా బుల్లి అన్నయ్య అయితే నేను వద్దులే పెళ్లి నలుగు వేస్తా వదినతో కలిసి అని అన్నారు. నాకైతే అసలు వేయలేదు, మా అన్నకైతే ఇంకా ఫోర్స్ చేయంగా వేశారనమాట. ఇంక ఇట్లా నలుగు పడిన దగ్గర నుంచి ఏంటంటే సోప్తో స్నానం చేయకూడదు అని అంటారు, ఎందుకంటే మళ్ళీ ఆ పెట్టిన పసుపు అది ఉంటుంది కదా గ్లో, అదంతా ఫేస్కి ఉండకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి అసలు సోప్ యూజ్ చేయొద్దు అంటారు. సోప్ యూజ్ చేయం కాబట్టి అదంతా పోవాలి కదా, కొంచెం జిడ్డు అలా ఉన్నదంతా, దానికోసం ఏంటంటే సున్నుపిండి తెప్పించాము. పసుపు కూడా ఏంటంటే గోపురం పసుపు అని చెప్పి అది వాడితే ఎలాంటి ర్యాషెస్ రావు, స్కిన్ మంట ఉండదు అంటే అది తెప్పించాము. ఇంకా లాస్ట్లో మేము అందరం అయితే కొన్ని కొన్ని పిక్స్ దిగేసాము. అండ్ ఇక్కడ నేను మా హస్బెండ్ జపని అయితే కొంచెం ఫన్ చేసుకొని అలా వీడియోస్ తీసుకున్నాము. అలా మా డే అయితే చాలా గడిచింది. ఇదంతా అయిపోయాక మా అత్తమ్మ అయితే ఫుల్ వెజ్ మీల్స్ ప్రిపేర్ చేస్తారు, అల్టిమేట్ ఉంది. సో ఈ వీడియోకి అయితే అంతే. Thank you for.